హాయ్ ఫ్రెండ్స్ నమస్తే నేను మీ రమా వెల్కమ్ బ్యాక్ నాన్ స్టాప్ కుకింగ్ తెలుగు ఈరోజు మన ఛానల్లో పూర్ణాలు చాలా సింపుల్ గా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం ఈ పూర్ణాలు ఆయిల్లో చీలిపోకుండా ఎలా చేసుకోవాలో ఇక్కడ చెప్పే చిన్నపాటి టిప్స్ ఫాలో అవ్వండి అంతేకాకుండా ఇవి ఎన్ని గంటల పాటు బయట వదిలేసినా బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్ గా చాలా అంటే చాలా బాగుంటాయి ఫస్ట్ టైం చేసేవారు కూడా ఈ పూర్ణాల్ని పర్ఫెక్ట్ గా చేసుకోవచ్చు ఫాలో అవుతూ మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయండి ఫ్రెండ్స్ ఈ వీడియోకి ఒక లైక్ చేయండి ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటో చూద్దాం దీనికోసం ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు మినప్పప్పు రెండు కప్పుల రేషన్ బియ్యం లేదా దోశ రైస్ వేసుకోండి ఇప్పుడు దీన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోండి మినప్పప్పు రైస్ ములిగే వరకు వాటర్ని వేసుకోండి ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఆరు గంటల పాటు దీన్ని బయటనే వదిలేయండి మీకు టైం ఉంటే ఓవర్ నైట్ పెట్టినా పర్వాలేదు ఇప్పుడు దీని తర్వాత శనగపప్పు తీసుకోండి శనగపప్పు ఇక్కడ అర కేజీ తీసుకుంటున్నాను దీన్ని ఒక గంట పాటు నానబెట్టండి ఇలా నానబెట్టిన శనగపప్పుని ఇప్పుడు కుక్కర్లో వేసుకోండి ఇక్కడ మనం శనగపప్పు ఏ కప్పుతో తీసుకున్నామో దానికి డబల్ వాటర్ ని కుక్కర్లో వేసుకోండి ఒక కప్పు శనగపప్పుకి రెండు కప్పుల వాటర్ లెక్క కుక్కర్లో వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద రానివ్వండి ఫోర్ విజల్స్ తర్వాత కుక్కర్ పై ఆవిరి మొత్తం పోయాక ఇప్పుడు శనగపప్పులో ఉండే కొంచెం వాటర్ ని పక్కకి తీసేయండి ఈ ని మీరు రసంలోకైనా సాంబార్ లోకైనా యూజ్ చేసుకోవచ్చు ఇప్పుడు ఈ శనగపప్పుని స్టవ్ పైన పెట్టుకోండి దీని తర్వాత మనం ముందుగా నానబెట్టిన మినపప్పుని మిక్సీ జార్లో వేసుకోండి ఇలా సగం పప్పుని మిక్సీ జార్లో వేసుకొని ఇప్పుడు దీనిలోకి పావు కప్పు బెల్లాన్ని వేసుకోండి అలాగే సాల్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి ఇప్పుడు మిక్సీ జార్ పై మూత పెట్టి దీన్ని ఫైన్గా పేస్ట్లా చేసుకోండి ఇలా దీన్ని ఫైన్గా లా వేసుకొని మిగిలిన పప్పును కూడా ఇలానే రుబ్బి గరిటితో మొత్తం మిక్స్ అయ్యేలా బాగా కలుపుకోండి ఇలా కలుపుకున్న ఈ రుబ్బుని పక్కన పెట్టుకోండి శనగపప్పుని స్టవ్ పైన పెట్టి ఈ పప్పు మొత్తం బాగా సాఫ్ట్ అయ్యేలా బాగా కలుపుకోండి ఈ పప్పు మొత్తాన్ని బాగా స్మాష్ చేసుకోండి ఇలా ఈ శనగపప్పు అంతా బాగా ఉడికి బాగా మెత్తగా అవ్వాలి అలా మెత్తగా అయ్యే వరకు ఈ పప్పును మనం బాగా సాఫ్ట్గా ఉడగబెట్టాలి ఇలా పప్పు మొత్తం ఉడికిన తర్వాత ఇప్పుడు దీనిలోకి బెల్లాన్ని వేసుకుందాం ఇక్కడ బెల్లం అనేది హాఫ్ కేజీ పడుతుంది మనం హాఫ్ కేజీ శనగపప్పుకి హాఫ్ కేజీ బెల్లం వేసుకోవాలి వన్ ఇస్టు వన్ రేషియోలో బెల్లం శనగపప్పు ఉంటేనే దీని టేస్ట్ బాగుంటుంది మీరు స్వీట్ ఎక్కువగా తినేవారైతే ఇంకొక పావుకప్పు బెల్లాన్ని ఎక్స్ట్రాగా యాడ్ చేసుకోండి ఇలా బెల్లం శనగపప్పు అనేది బాగా దగ్గరకయ్యే వరకు బాగా కలుపుకోండి ఇలా ఈ పూర్ణం అనేది కొంచెం దగ్గర పడ్డాక ఇప్పుడు దీనిలోకి ఫ్రెష్గా ఉండే కొబ్బరికాయని ఒకటి తురుముకొని దాన్ని వేసుకోండి ఈ ప్లేస్ ప్లేస్లో మీరు డ్రై కోకోనట్ పౌడర్ అయినా వేసుకోవచ్చు ఒకవేళ మీకు కొబ్బరికాయ ఇష్టం లేకపోతే దాన్ని స్కిప్ చేయవచ్చు ఇలా ఈ కొబ్బరితూరం వేసుకొని గరిటితో మొత్తం అంతా బాగా మిక్స్ అయ్యేలా బాగా కలుపుకోండి ఇక్కడ ఫ్లేమ్ని లోటు మీడియం ఫ్లేమ్ మధ్యలో పెట్టుకుని మాత్రమే మీరు ఈ ప్రాసెస్ ని చెయ్యాలి ఇలా ఈ పూర్ణం అనేది బాగా దగ్గరికి అయ్యాక ఇప్పుడు దీనిలోకి నెయ్య ఫోర్ టేబుల్ స్పూన్స్ వేసుకోండి అలాగే ఇలాచీ పౌడర్ వన్ టేబుల్ స్పూన్ వేసుకోండి ఇలా వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలా బాగా కలపండి చాలామంది ఈ పూర్ణాలు చేసేటప్పుడు ఈ పప్పుని ఉడగబెట్టిన తర్వాత మిక్సీ జార్లో వేస్తారు అలా వేస్తే పూర్ణాలు అనేవి టేస్టీగా ఉండవు ఒక్కసారి ఈ ప్రాసెస్లో పూర్ణాలని మీరు చేసి చూడండి దీని రుచి చాలా బాగుంటుంది ఇలా బెల్లంతో కలిసి పప్పు ఉడకడం వల్ల దీని రుచి ఇంకా బాగుంటుంది కాబట్టి ఇదే ప్రాసెస్లో చేసి చూడండి ఇలా ఈ పూర్ణం అనేది బాగా దగ్గరికి పడే వరకు మనం కలుపుతూ ఉండాలి ఇలా ఈ పూర్ణం అనేది బాగా దగ్గరికి అవ్వాలి మీరు గరిటితో ఎత్తితే పూర్ణం కాసేపటికి గరిటి నుండి పడాలి ఈ స్టేజ్ లో ఉండేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి ఈ పూర్ణం త్వరగా చల్లారడానికి ఈ పూర్ణాన్ని ప్యాన్ చుట్టూ ఈవెన్ గా స్ప్రెడ్ చేయండి దీనివల్ల పూర్ణం అనేది త్వరగా చల్లారుతుంది ఇలా పూర్ణం మొత్తం చల్లారాక వీటిని చిన్న చిన్న బాల్స్ గా చేసుకోండి ఇక్కడ పూర్ణాలు అనేవి మీకు నచ్చే సైజ్ లో మీరు చేసుకోవచ్చు ఇలా పూర్ణాలన్ని చేసి వీటిని ఒక ప్లేట్ లో వేసుకోండి కొంచెం ముద్దని తీసుకొని చేత్తో బాల్లా గట్టిగా ప్రెస్ చేయండి ఇలా చేసిన పూర్ణాలని ఒక ప్లేట్ లో వేసుకోండి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న తోపులోకి ఈ పూర్ణాన్ని ఇలా ముంచండి ఆయిల్కి సరిపడా పూర్ణాలని బూరల్ తోపులో వేసుకోండి చాలా మంది ఈ తోపుని బాగా తిగ్గా చేస్తారు అలా చేస్తే తోపు అనేది బయటకు బాగా దలసరి వచ్చి లోపల సరిగ్గా ఉడకదు ఒక్కసారి ఈ ప్రాసెస్లో చేయండి బూరెలు అనేవి చాలా అంటే చాలా బాగుంటాయి ఇప్పుడు డీప్ ఫ్రైక్ సరిపడా ఆయిల్ వేసుకోండి ఆయిల్ అనేది మీడియం హీట్ లో ఉండేటప్పుడు బూరెల్ తోపులో ఈ పూర్ణాలని ముంచి ఇలా వీటిని బూరెల్లా వేసుకోండి ఇక్కడ ఆయిల్ సరిపడా బూరెల్ని వేసుకోండి ఫ్రెండ్స్ ఈ పూర్ణాలు చేసేటప్పుడు మీకు కొన్ని టిప్స్ చెప్తా అన్నాను కదా అవి ఏమిటంటే ఈ పూర్ణాలు చేసేటప్పుడు ఆయిల్లో వేసేటప్పుడు ఒకదానిపై ఒకటి వేసేవద్దు ఈ పూర్ణాలు అనేవి కొంచెం దూరం దూరంగా మాత్రమే వేసుకోండి అలాగే పూర్ణాలు వేసిన వన్ మినిట్ తర్వాత మాత్రమే మీరు గరిటితో ఈ పూర్ణాలని ఫ్లిప్ చేసుకోవాలి మీరు ఒకవేళ వెంటనే చేస్తే ఈ పూర్ణాలు అనేవి ఒకదానికొకటి అంటుకుపోతాయి కాబట్టి వన్ మినిట్ తర్వాత మాత్రమే వీటిని ఫ్లిప్ చేసుకోండి అలాగే ఈ పూర్ణాలు చేసేటప్పుడు ఫ్లేమ్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టుకుని మాత్రమే చేసుకోండి హై ఫ్లేమ్ లో పెడితే పూర్ణాలు బయటకు కలర్ వస్తుంది కానీ లోపల సరిగ్గా ఉడకదు కాబట్టి మీడియం ఫ్లేమ్ లో పెట్టుకుని మాత్రమే ఈ పూర్ణాలని గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేయండి మీకు బూరెలతోపు పలుచుగా అనిపిస్తే దానిలో రెండు టేబుల్ స్పూన్ల మైదా పిండి కలిపి బూరెలతోపుని మళ్ళీ కలుపుకోండి ఇలా రెడీ అయిన ఈ పూర్ణాలని చిల్లెల గారి సహాయంతో పక్కకి తీసేయండి చూస్తారు కదా ఫ్రెండ్స్ పూర్ణాలు అనేవి ఎంత బాగా కనిపిస్తున్నాయో ఇప్పుడు ఈ పూర్ణాలని ఒక ప్లేట్లో వేసుకోండి మళ్లీ ఆయిల్ మీడియం హీట్లో ఉండేటప్పుడు తోపులో పూర్ణాల్ని ముంచి ఆయిల్లో వేసుకోండి మీడియం ఫ్లేమ్ లో పెట్టి ఈ పూర్ణాలని బాగా ఫ్రై చేసుకోండి అలాగే పూర్ణం వేసిన వన్ మినిట్ తర్వాత మాత్రమే గరిటతో వీటిని ఫ్లిప్ చేసుకోండి ఇది ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక వీటిని చిల్లుల గరిట సహాయంతో పక్కకి తీసేయండి ఇదే ప్రాసెస్ లో అన్ని పూర్ణాలని ఇలానే చేసుకోండి అంతే ఫ్రెండ్స్ పూర్ణాలు రెడీ బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే ఈ పూర్ణాలని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్ ఈ వీడియోకి ఒక లైక్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి ఈ వీడియోని షేర్ చేయండి మరెన్నో రుచికరమైన వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ని యాక్టివ్ చేయండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్